కొంతమంది ప్రైవేట్ పీపుల్ ముందుకు వస్తే వాళ్ళనే పార్ట్నర్స్గా చేస్తాం. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో చాలామంది ఏం చేస్తున్నారు, ల్యాండ్ తీసుకుంటున్నారు, పార్ట్నర్షిప్ 40% 30% వచ్చిన దాంట్లో ప్రాఫిట్లో షేర్ చేస్తున్నారు. వీళ్ళు కూడా partners in progress, either industry కావచ్చు, ఎయిదర్ టూరిజం కావచ్చు, హోటల్ కావచ్చు, అన్నింటిలో కూడా వాళ్ళని పార్ట్నర్స్ చేసే అవకాశం వస్తుంది. రెండోది కన్సాలిడేషన్. ఇప్పుడు ప్రైవేటు ఇన్వెస్ట్మెంట్కి పార్క్స్ కిట్కి గవర్నమెంట్ పార్క్స్ ఉన్నాయి, మనం ప్రమోట్ చేసాం, మనమే వేరే వాళ్ళకి ఇస్తున్నాం, లేకుంటే వాళ్ళే డెవలప్ చేస్తారు వాళ్ళ ల్యాండ్, దానికి లీజ్ అవన్నీ మనం కూడా ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం. ఒకవేళ కొంత ల్యాండ్ మంది కొంత ల్యాండ్ వాళ్ళది ఉంటే కన్సాలిడేషన్ ఆఫ్ ఏరియా చేసి ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఎస్టాబ్లిష్ చేస్తాం, ప్రైవేట్ పబ్లిక్ రెండు కలిపేసి. ఇలాంటి వేరియస్ మోడల్స్ తీసుకొని ముందుకు పోతున్నాం. Everything is transparent. మనకు కావాల్సిన డెవలప్మెంట్ కావాలి. ఒక హోటల్ రావాలి టౌన్లో, మీకు ఒక ఎకరానే ఉంది, పక్కన ఇంకొక ఎకరా ఒక ఆయన ఉంది, ఇద్దరు కలిసి మీరు డెవలప్ చేశారనుకోండి, ఆ డబ్బులు అతనికి ఇద్దాం ప్రోరేటా ప్రకారం. It is a win win situation, మన నష్టం లేదు. అలాంటి ప్రపోజల్స్ మీరు తీసుకొని కన్సాలిడేషన్ మీరు చేయగలిగితే లిటిగేషన్స్ తగ్గుతాయి, ఇమీడియట్ డెవలప్మెంట్ వస్తుంది. దానికి కూడా మీరు ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇప్పుడు ఈ సెక్టర్స్ అన్నీ కూడా మీరు చూశారు. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే agriculture is very crucial. 35% అగ్రికల్చర్లో మీకు గ్రోత్ రేట్ ఉంది. ఒకప్పుడు అగ్రికల్చర్లో నేను సీఎంగా ఎన్ని సమస్యలు ఫేస్ చేశానంటే వాటర్ వచ్చేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్షం పడదు, వర్షం పడకపోతే పంటలు ఎండిపోతాయి. సెకండ్ యాంగిల్, వర్షం పడేది, బావుల్లో నీళ్లు ఉన్నాయి, కరెంట్ ఉండేది కాదు. అక్కడి నుంచి అసెంబ్లీలే వాయిదా వేసుకొని పోయేవాళ్ళం. ఈరోజు ఆ సమస్యలు పోయినాయి. ఈరోజు సమస్యలన్నీ మీ చేతల్లో ఉండే సమస్యలు మనం మేనేజ్ చేయలేకపోతున్నాం. Man made or man failure. What is the issue now? Issue is urea. ఎప్పుడైనా సరే యూరియా వచ్చినప్పుడు ఆ యూరియా ఇష్యూని ప్రాపర్గా ప్లాన్ చేసి ప్రాపర్గా డిస్ట్రిబ్యూషన్ చేస్తే it is not an issue. ఎప్పుడైతే మనం ఫెయిల్ అయ్యామో అది చేసినప్పుడు కరెక్ట్గా ఏ రైతుకు ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి. ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లో నేను వచ్చిన ప్రక్షాళన చేశాం, యూరియా సప్లైలో ప్రక్షాళన చేయాలి. నేను ఒక ప్రిన్సిపల్ ఇచ్చాను మీకు, అదే ప్రిన్సిపల్ అంతా వెళ్ళిపోయి ఉండాల్సింది. ఆడు వెళ్ళలేదు, వెళ్ళకపోతే అది ఒక ఇష్యూ అయింది. నెంబర్ 2, నేచురల్గా మనం ప్రొడక్షన్ పెంచుతున్నాం, వాటర్ ఇస్తున్నాం, హార్టికల్చర్ ప్రొడ్యూస్ పెరిగిపోతుంది.
ఒకప్పుడు మదనపల్లి ఆ ఏరియాలో నీళ్లు లేకుండా కరువులో వచ్చే పంట టమోటా, జనవరిలో వేసేవాళ్ళు, ఆ మంచుకు వచ్చేది. ఇప్పుడు నీళ్లు ఇస్తున్నాం. నీళ్లు ఇచ్చినప్పుడు ఏమవుతుంది? ఈల్డ్ ఎక్కువ అవుతుంది. ఈల్డ్ ఎక్కువైనప్పుడు మార్కెట్ సెర్చ్ చేయాలి మీరు. That is your responsibility. Variety మార్చాలా, అక్కడ ఫెయిల్ అవుతున్నాం. అది కూడా మనందరం కూర్చొని వర్కౌట్ చేస్తే ఈజీ అవుతుంది. Year afterwards end to end solution తీసుకెళ్ళాలి. రైతులకు రెమ్యూనరేట్ రావాలి. ఒక పక్క ఇది వస్తానే ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రైతులకు బెటర్గా రావాలి అనుకున్నప్పుడు ఇండస్ట్రీ కంపల్సరీగా ఉండాలి. అదే సమయంలో సర్వీస్ సెక్టర్ కూడా మనం డెవలప్ చేయాలి. ఈ మూడు సెక్టర్స్ కూడా చాలా క్రూషియల్ అవుతాయి. ఇప్పుడే పీయూష్ గారు చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు అంతా కూడా ఈ సెక్టర్స్ ఏ విధంగా చేయబోతున్నామని. మీ అందరికీ కూడా మీ దగ్గర డేటా అంతా ఉంది. ఆ డేటా అంతా ఉంది కాబట్టి మీరు ఈజీగా ఇప్పుడు చూసాం. మీరు 25-26లో district wise who is number one, who is last, you are having a data. ఎవరు పాస్ అయ్యారు, ఎవరు ఫెయిల్ అయ్యారని వాళ్ళకే వర్తించదు, ఈ పక్క ఉండే మినిస్టర్స్ కూడా వర్తిస్తుంది. మీరు కూడా చైర్మన్స్, ప్లానింగ్ బోర్డ్ చైర్మన్స్, మీరు కూడా పార్ట్నర్స్ ఇన్ డెవలప్మెంట్ కావాలి. అక్కడికి వచ్చినప్పుడు ఈచ్ డిస్ట్రిక్ట్లో మీరు చూస్తే అగ్రికల్చర్లు ఎక్కడున్నారు, ఇండస్ట్రీలు ఎక్కడున్నారు, అల్టిమేట్గా సర్వీస్ సెక్టర్ ఎక్కడున్నారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. మొత్తం పాలసీ మేకర్స్ అందరిని ఇన్వాల్వ్ చేస్తున్నాం. డిస్ట్రిక్ట్ లెవెల్లో మినిస్టర్ ఉంటాడు, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఎమ్మెల్యే ఉంటాడు, అప్ టు విలేజ్ సెక్రటరీ వరకు పోతున్నాం. దయచేసి మళ్ళీ ఈ డిపార్ట్మెంట్ చాలా క్రూషియల్ కాబట్టి జాగ్రత్తగా చేయాల్సిన మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ 137 అనుకున్నాం, 140 అనుకున్నాం. I want stop it 1-2 minutes only. Manohar.
Sir. Sir, just an extension of what you mentioned, sir. ఇందాక రాజశేఖర్ గారు, can go to slide 33? RSKL గురించి మీరు టాప్ 5 స్లైడ్స్లో బాలభద్రాపురం అన్నారు. కానీ ఇందాక ఆనరబుల్ సీఎం గారు అన్నట్టు some places where the excess utilization of fertilizer or urea, అక్కడ యానిమల్ హస్బెండరీ మీకు ఎక్కువ చూపించారు మీరు బాలభద్రాపురంలో. But highest number of cancer cases was reported by Eenadu. అప్పటి నుంచి చాలా లోతుగా రీసెర్చ్ జరుగుతుంది ఆ విలేజ్లో. కారణం ఏంటి? ఈ రెండు మనం ఒకసారి చెక్ చేసుకుంటే, ఎందుకంటే మీరు అది రోల్ మోడల్గా తీసుకున్నారు. మీరు టాప్ 5లో టాప్ 3 బాలభద్రాపురం చూపించారు. కానీ రీసెంట్గా 200 కేసెస్ రిపోర్ట్ అయినాయి, మోర్ దెన్ 30 డెత్స్ అయినాయి అక్కడ, just in that one village. So అది కారణం ఏంటనేది మీరు ఒకసారి యానిమల్, అవును అదే అంటున్నాను, అదే
No, అంటే మనోహర్ గారు చెప్పేది ఏంటంటే ఆల్ ఒక పక్కన fertilizers, pesticides utilization versus to health, Future is that. మీరు ఫ్యూచర్ హెల్త్ స్పాయిల్ చేసి అగ్రికల్చర్ చేస్తారంటే ఎవరు సపోర్ట్ చేయరు. మనం ఓవరాల్ ఎకో సిస్టంలో we have to educate people continuously. మన రెస్పాన్సిబిలిటీ అది. కాబట్టి అది కూడా ఒకసారి వర్కౌట్ చేయాలి. ఇది రైట్. అగ్రికల్చర్ కూడా, అగ్రికల్చర్ మీరు కూడా హెల్త్ రీజన్స్ ఎట్లా మనం వెళ్తున్నాం, top 10 diseases which contributes nearly 80% of the diseases వస్తుంది. అందులో పోయినప్పుడు ప్రివెంటివ్కి వచ్చినప్పుడు ఇవన్నీ వస్తాయి, రూట్ కాస్ట్ అన్ని. Will work it out.
ఒకటే పాయింట్ సార్, మీరు ఇందాక కాకినాడ కలెక్టర్ గారు అన్నట్టు మీరు what is residential you can convert to industrial అన్నారు. Is that possible where we have these layouts అన్ని కూడా చాలా భారీగా తీసుకున్నారు కదా సార్, 600 ఎకరాలు 300 ఎకరాలు తీసేసుకున్నారు, లేఅవుట్స్ చేశారు, అవి చాలా వరకు ఖాళీగానే ఉన్నాయి సార్.
అవన్నీ కూడా తీసుకుంటా చెప్పాను కదా, నేను కూడా తీసుకున్నాను.
Can we convert those into smaller MSMEs or something?
Yes, అది చెప్పాను, అది క్లారిటీ ఇచ్చాను నేను.
అదొక క్లారిఫికేషన్ సార్.
ఎక్కడైతే people are not willing, you convert to MSME, వాళ్ళకి alternative house sites will provide, దాన్ని అక్వైర్ చేసి ప్రొవైడ్ చేద్దాం. Okay
Sir, sir Parthasarathi sir. Sir, housing కన్స్ట్రక్షన్కి possession certificates చాలా అవసరం సార్. అర్బన్ హౌసింగ్ శాంక్షన్ చేస్తుంది Government of India. Possession certificates లేకపోవడం మూలంగా వాళ్ళు అవైల్ చేసుకోలేకపోతున్నారు సార్. కొద్దిగా కలెక్టర్స్కి కొంచెం మీరు డైరెక్షన్ ఇస్తే బాగుంటుంది.
ఓకే, కలెక్టర్స్ నోట్ చేసుకోండి అవన్నీ ఎండ్ టు ఎండ్. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు అవన్నీ వర్కౌట్ చేయండి. మీరు కూడా ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఏ కలెక్టర్ చేయలేకపోతే వాళ్ళతో మాట్లాడి సార్ట్అవుట్ చేసుకోండి. Okay, with this thank you. Then lunch break
Sir, now it is 1:40, sir. We'll reassemble at 2:40. 1 hour lunch break, sir.
2:30 కదా, Adjust ఈ 10 minutes ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా, మళ్ళీ సాయంత్రం 7కి వదిలేయచ్చు.
10 minutes. Then we'll meet at 2:30, sir.
Yeah.
I formally invite all the collectors, honorable ministers and honorable CM and ministers and all the principal secretaries and the collectors to join for the lunch at the ground floor. Yeah, ground floor in the sense in the lawn. <laughs> Thank you. <laughs>